ఓం నమ శివ శ్రీమాత్రే నమ సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రంబకే దేవి నారాయణి నమస్తుతే సో అందరికీ నమస్కారం సో ఈరోజు మనము ముఖ్యమైన అంశం ఏంటంటే గోచారంలో కుజుడు ప్రవర్తన ఎలా ఉంది అదంతా మనం ఈరోజు తెలుసుకుందాం అయితే ఇక్కడ బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే కుజుడు మనకి అక్టోబర్ ఇరవై ఇరవై అవ తారీఖు నుంచి మనకి జూన్ ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు కుజుడు నీచలో ఉంటాడు సో దీనివల్ల అటు మనకి దేశ గోచారము ఇబ్బందిగానే ఉంటుంది పర్సనల్గా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవసరాలు చాలా ఉంటాయి సో ఇవన్నీ మనం ఎలా అధిగమిస్తాము ఎలా మనము ఒక్కొక్క రాశి వాళ్ళు ఎలా చేసుకోవచ్చు ఇదంతా కూడా చూసుకుందాం కానీ ఇదేంటంటే చాలా పెద్ద లాంగ్ అంటే ఒక ఆరు నెలల కంటే ఎక్కువే మనకి కుజుడు చాలా అటుపోట్లు గురవుతాడు ఎందుకంటే అది ఏంటంటే ఇప్పుడు డిసెంబర్ ఏడు డిసెంబర్ ఏడు నుంచి కుజుడు వక్రియ అవుతాడనమాట అయ్యి సో మనకి జనవరి ఇరవై అవ తారీఖు నుంచి మిథున రాశిలోకి వక్రి అయి వెళ్తాడు అనమాట సో ఈ లోపల మనకి ఇప్పటి నుంచి అన్నాగా డిసెంబర్ ఏడు నుంచి వక్రి అవుతాడు ఒక ఒక రకంగా అంత మంచి ఫలితాలు ఇవ్వడు అలాగే వక్రీ అయిన దుష్ ఫలితాలు కూడా వస్తాయన్నమాట సో ఎవరెవరికి ఈ విధమైన ఇబ్బందులు కలుగుతాయి అవన్నీ మనం డిస్కస్ చేస్తాము కానీ ఏ విధంగా ఈ ఆరు నెలలు అంటే ఆరు ఏడు నెలలు మనకి ఇబ్బందికరంగా ఉంటుంది అన్నది కూడా మనము దేశ గోచారంగా పరంగా అటు పర్సనల్గా పరంగా ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క లగ్నం వరకు ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది అదంతా మనం డిస్కస్ చేస్తాం అయితే మనకి జనవరి ఇరవై నుంచి చెప్పుకున్నాం కదా మిథున రాశిలోకి వెళ్తాడు అనేసి మళ్ళీ అప్పటి నుంచి మనకి ఏప్రిల్ మూడు దాకా ఇక్కడే ఉంటాడు ఏప్రిల్ మూడు నుంచి మళ్ళీ మనకి దీంట్లో కర్కాటక రాశిలోకి వచ్చేస్తాడు కర్కట రాశిలో కూడా నీచలోనే ఉంటాడు అలాగే అక్కడి నుంచి మనకి ఏంటంటే ఇది జూన్ ఏడు నుంచి మనకి సింహరాశిలోకి వస్తాడు సో అప్పటి నుంచి కుజుడికి బలం చేకూర్చి బలం పుంజుకొని మళ్ళీ యథావిధిగా కుజుడు ఏ విధంగా ఒక వారియర్గా మనకి పరిచయం అయ్యే నాయనడు సో అలాంటి ఫలితాలు మళ్ళీ మనము చూస్తామన్నమాట అది ఎప్పుడు జూన్ ఏడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే ఇక్కడ ఇంకొకటి గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ కుజుడు నీచ కుజుడు నీచ అని అనుకుంటున్నాం కానీ ఇక్కడ కుజుడు నీచభంగ రాజయోగం కూడా అయింది అది ఎలా అంటే కుజుడు కుజుడికి ఉచ్చరాశి అవయన ఆపోజిట్ మకర రాశి సో మకర రాష్ట్రాధిపతిని చూస్తాడు కాబట్టి మకర రాష్ట్రాధిపతి అనే శని ఇప్పుడు ప్రస్తుతం కుంభంలో ఉన్నాడు కాబట్టి కుంభంలో మనకి వక్రి నుంచి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు కాబట్టి శని కుంభరాశిలో ఉన్నాడు సో కుంభ చూస్తాడు కాబట్టి మనకి నీచంగా రాజయోగం అవుతుంది కాబట్టి మనకి అంత నీచమైన ఫలితాలు మటుకు ఏం కనిపించవు కాకపోతే దేశగోచార పరంగా చూసినట్టయితే మనకి భూములు కొనుగోలు తక్కువ ఇవ్వడం భూములు రేట్లు చాలా అంటే రియల్ ఎస్టేట్ పరంగా చూసినప్పటికీ అంత మార్కెట్ లేకపోవడం యాక్చువల్గా ఇంకోటి ఏంటంటే భూమికి సంబంధ వివాదాలు రావటము కొన్ని ఆటంకాలు కొన్ని విస్ఫోటకాలు కూడా జరగాల్సిన పరిస్థితి కానీ ఇప్పుడు ఇంతకు చెప్పుకున్నాం కదా నీచ బంగ యుగం అయ్యింది కాబట్టి ఇవన్నీ నలిఫై అయిపోతాయి అన్నమాట సో ఇప్పుడు ఒక్కొక్క రాశికి ఎఫెక్ట్ ఎలా ఉంటుంది ఏం చేసుకుంటే వాళ్ళు పరి ఏం పరిహారాలు చేసుకుంటే కనుక వాళ్ళు చక్కగా తన తన వాళ్ళ జీవితాన్ని సరిదిద్దుకోవచ్చో చూద్దాం ముందరగా చూద్దాం సో మేష రాశి లగ్నమైన రాశి అయినా మేషం లగ్నం లే తెలియని వారికి రాశిగా పరిగణించినట్టయితే మేష లగ్నానికి అధిపతి మనకి కుజుడు అవుతాడు కుజుడు అంటే అంగారకుడు అంటే ఎరుపు రంగు చెందిన గ్రహం అనమాట సో ఈ కుజుడు లగ్నాధిపతి నేచి అయిపోయాడు ఇక్కడ సో లగ్నాధిపతి నేచి అయితే మటుకు ఎప్పుడైనా ఎక్కడైనా మనకి అంత మంచి ఫలితాలు అయితే రావు కదా అందరికీ తెలిసిన విషయమే సో అలాగే వాళ్ళ జాతక చక్రంలో కనుక కుజమహార్ దశ అంటే అంగారక గ్రహ దశ అంతర్దశలు ఏమన్నా జరుగుతున్నా లేదా ప పర్సనల్ జాతకాల గురించి చెప్తున్నాను పర్సనల్ జాతకంలో కూజుడు కనుక ఏ నీచలోనో అష్టమంలోనో షష్టంలో స్థితి పొంది ఉన్నట్టయితే ఈ కూజుడు నీచలో ఉన్న ఎఫెక్ట్ చాలా ఎక్కువగానే వారికి దుష్ఫలితాలు వచ్చే అవకాశాలు దుష్ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి సో వాటికి ఎలా ఎదుర్కొంటే వాళ్ళు ఏం చేసుకోవాలి అదంతా మనం ఫైనల్గా చెప్పుకుందాం కాకపోతే వీళ్ళు ఏంటంటే చాలా జాగ్రత్త పడాల్సిన విషయం ఏంటంటే రిలేషన్షిప్ ఇష్యూస్ బాగా వచ్చే అవకాశాలు ఉంటాయి వీళ్ళకి సో మీరు తమ రిలేషన్షిప్ అంటే భార్యాభర్తలు అయ్యా అయి ఉంటారు లేదా ప్రేమికులయ్యా అయినా అయి ఉంటారు సో వీరు చాలా జాగ్రత్తగా ఉండడా ఉండడానికి జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది ఎందుకంటే సప్తమాధిపతి శుక్రుడు అవుతాడు కదా కుతుడు నీచలో ఉన్నాడు ఓకే ఉన్నాడు సప్తమాధిపతి శుక్రుడు అలాగే ద్వితీయాధిపతి శుక్రుడు ఒకవేళ మీరు ఏంటంటే భార్యాభర్తలు అయితే కుటుంబ వ్యవహారాల్లోనూ కలహాలు ఆడటానికి అవకాశాలు చాలా ఉంటాయి అదొకటైతే భయాందోళనకు లొంగే అవకాశాలు చాలా ఉంటాయి అలాగే మీరు ఏమన్నా జాబ్ చేంజ్ అనుకుంటే మటుకు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది ఎందుకంటే లగ్నాధిపతి అయిపోయాడు కదా అలాగే దశమాధిపతితో కనెక్షన్ పెట్టుకున్నాడు పెట్టుకున్నా కానీ లగ్నాధిపతి అయిపోయేసరికి శని భగవానుడు కూడా అక్కడ ఏమీ ఇవ్వడు మంచి రిజల్ట్స్ ఇవ్వడు సో అలాగే శని భగవానుడు ఇక్కడ బాధకాధిపతి అవుతాడు మేషరాశి వాళ్ళకి మేషలగ్నం మేషరాశి వారికి సో చాలా జాగ్రత్తగా ఉండాలి ఏంటంటే ఇటు రిలేషన్షిప్ పరంగాను అటు జాబ్ పరంగాను అటు కుటుంబ బాధ్యతలు లేదా కుటుంబ వ్యవహారాల్లోనూ చాలా ఆచితూచి అడిగేస్తేనే చాలా చక్కటి రిజల్ట్స్ వస్తాయి సో ఏంటంటే నా సజెషన్ ఏంటంటే మేష లగ్నం వారు అయితే ఈ వచ్చే జూన్ వరకు జూన్ వరకు చాలా నిదానంగా మీరు చక్కగా ఏంటంటే భగవతారాధన ఆరాధన ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎక్కువగా చేసుకోండి కొద్దిగా ఎరుపు వస్త్రాలు కూడా ధరించకపోతేనే చాలా మంచిది అదే ఎరుపు అలాగే తెలుపు ఎక్కువగా కొద్దిగా పసుపు రంగు వస్త్రాలు ధరించడానికి ప్రయత్నం చేయండి ఇలా చేసినట్టయితేనే నేను చెప్పిన ఈ ముంద పైన చెప్పిన అన్నీ సమకూర్తాయి బాగుంటాయి సో మనకి కుజుడు నీచలో ఉన్నాడు చాలామంది నన్ను ఇన్ జనరల్గా అడిగేది ఏంటంటే ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇప్పుడు మనకు వచ్చేది ఏంటంటే రెమెడీస్ రెమెడీస్ పార్టీ ఏం చేసుకోవాలి ఎలా చేసుకోవాలి ఏం చేసుకుంటే మనకి ఈ ఆరు నెలలు ఏడు నెలలు మనకి కుజుడు భయభ్రాంతులకు గురి చేస్తాడు కాబట్టి కొద్దిగా రిలీఫ్గా ఉంటుంది అని చాలామంది అడుగుతున్నారు సో ఇప్పుడు మనకి కార్తీక మాసం నెక్స్ట్ వచ్చేది ధనుర్మాసం ఆ తర్వాత వచ్చేది సంక్రాంతి టైంలో పుష్యమాసం కాబట్టి కొద్దిగా ఏంటంటే ఈ మూడు నెలల్లో మనకి దక్షిణాయనంలో వస్తుంది మనకి సంక్రాంతి మకర సంక్రాంతి దాకా మనకి దక్షిణాయనం వస్తుంది కాబట్టి సో ఈ మూడు నెలల్లో ఎంత అధిక అధిక ఫలం దానం చేయటానికి ప్రయత్నం చేయండి ఏమి చేయాలి అది నేను చెప్తాను సో కొద్దిగా ఎక్కువగా మనకి నేను ఇంతకుముందు అన్ని రాశులకి ఒక్కొక్క రాశికి ఏ ఏ రాశులు వాళ్ళు దానం చేసుకుంటే బాగుంటుంది లేదా ధారణ చేసుకుంటే బాగుంటుంది అనేసి ప్రీడియోస్లో చెప్పాను సో మీరు ఏంటంటే ఇక్కడ మనకి ఇది నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా జూన్ దాకానే చేసుకోండి నేను చెప్పాను కదా అని అందరూ ప్రతీది అందరూ లైఫ్ లాంగ్ చేసుకుంటా అంటే సరికాదు సో కొద్దిగా కందులు దానం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ఎరుపు మందారాలు స్వామికి శివుడికి అర్పణ చేయడానికి ప్రయత్నం చేయండి సోమవారం మంగళవారం ఇది చేయడానికి ప్రయత్నం చేయండి గులాబీలు పెడతయితే మటుకు మంగళవారం చేస్తే చాలా మంచిది అలాగే మనకి ఇది కార్తీక మాసంలో మనకి పౌర్ణమి కూడా కృత్తిక నక్షత్రం వస్తుంది కార్తీకేయ స్వామి కుజుడికి అతిదేవత ఎవరు అని అంటే మనకి సుబ్రహ్మణ్య స్వామి సో ఈ కార్తీక పౌర్ణమి రోజు కూడా మీరేమన్నా ఈ ఎరుపు రంగు వస్తువులు లేదా వస్త్రాలు వస్తువులు అనంటే మీకు ఏమన్నా చేసుకోవచ్చు అంటే గుళ్ళో గాజులు ఎరుపు రంగు గాజులు కూడా ఇవ్వచ్చు సో గాజులు ఇవ్వచ్చు ఏమంటారు ఇవాళ బ్యామ్స్ అని వస్తున్నాయి కదా సో ఆడపిల్లలకి బ్యామ్స్ ఇవ్వండి ఇలాంటివన్నీ చేసుకోవచ్చు కందులు మాత్రం చేసు మీరు చేసుకునే దాంట్లో పెట్టే చేసుకోండి ఎంత చేసుకోవాలి అని కూడా చాలామంది అడుగుతుంటారు సో మీకు తాహత్తుగా ఎంత తాత అయితే ఎంత చేస్తాను ఇప్పుడు నేను నేను నెలకు పది లక్షలు సంపాదిస్తాను ఓ ఓ పావు కేజీ డొనేట్ చేస్తాను అంటే అది కరెక్ట్ కాదు అలానే పదిహేలు సంపాదించే వ్యక్తి నేను నెలకు రెండు మూడు కిలోలు దానం చేస్తానంటే అది కూడా సరికాదు సో మీకు ఎంత చేత అవుతాయి అంత చేసుకోండి కాకపోతే రెండు వందల యాభై గ్రామ్ అంటే పావు కేజీ చేసుకుంటే మటుకు అంటే మనం చేసింది ఆ బ్రాహ్మణ కుటుంబంలో అయినా లేకపోతే ఇంకెవరైనా ఆ ఆ రోజు వాళ్ళు ఆ పప్పు లేకపోతే ఇంకేదన్నా వండుకుంటారు కదా సో వండుకునేటట్టుగా ఆ బ్రాహ్మణ కుటుంబానికి మనం ఇచ్చినట్టయితే మంచి ఫలితాలు వస్తాయి సో ఇవి చేసుకుంటానికి ప్రయత్నం చేయండి అలాగే భూ సేకరణ మాత్రం చేసుకోకపోవడం మంచిది ఈ ఆరు నెలలు